శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. వందే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రాధాకృష్ణులకి అలాగే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారు, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ వీడియోలో అసలు కాలసర్పదోషం అంటే ఏమిటి, ఎన్ని రకాల కాలసర్పదోషాలు ఉంటాయి, కాలసర్పదోషం ఉన్నట్లయితే అది మనిషి యొక్క జీవితం పైన ఎలాంటి ప్రభావాన్ని తీసుకొస్తుంది, అయితే ఆ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోవడమేనా? పాము కాటేస్తుంది కదా, ఇలా అలా కాటుకు గురైనటువంటి అప్పుడు మందు ఉంటుంది కదా, ఆ మందు ఏమిటి? యూట్యూబ్లో రకరకాల మహాపండితులు చెప్పేటటువంటి సాధారణ రెమెడీసా, లేకపోతే ఏమైనా ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయా? అలా దీని నుంచి మనం తప్పించుకోవడం వల్ల ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. కన్యారాశి అద్భుతమైన రాశి, బుద్ధిబలానికి తెలివైన రాశి. కానీ మీ తెలివితేటల్ని కన్యా కాలసర్పదోషం కాటేసేసింది, అయిపోయారు మీరు కన్యారాశి వాళ్ళు. మోసాలు, లవుల్లో ఫెయిలు, ఉద్యోగాల్లో ఫెయిలు, ఉద్యోగాలు లేవు, రెసెషన్ పీక్ పడేశారు. అంతకుముందు 5 సంవత్సరాల నుంచి ఉద్యోగం పెడతా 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 అంటూ ముసలోళ్ళు అయిపోయారు. కానీ ఇప్పుడు మీకు నిజంగా ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి టైం బాగుంది. What I say is an affirmation, is an assertion. అందువల్ల ఏదో యూట్యూబ్లో ఇలా అలా అలా చూసుకుంటూ ఆడు చెప్పాడు, ఈడు చెప్పాడు, ఈడు చెప్పాడు, ఆడు చెప్పాడు, బాగుందండి, బాగాలేదండి, ఇవన్నీ ఏమి ఉండవమ్మా. సూపర్ అని నేను చెప్పాను అనుకో, సూపర్ అన్నట్టే. బాగాలేదు మఠాష్ అని అనుకో, మఠాష్ అయిపోయినట్టే మీరు. కాబట్టి మీకు అందరికీ కూడా కన్యారాశి వాళ్ళు దూసుకెళ్ళిపోతున్నారు. మేము అడుక్కుంటున్నామండి కన్యారాశి, మీరు చెప్తున్నారండి బాగుందంటే, అంటే వెన్నుపోట్లు పొడిచారు మీరు. అవతల వాళ్ళకి వెన్నుపోట్లు పొడిస్తే అలాగే ఉంటుంది మరి, వాళ్ళు గమనించి మిమ్మల్ని తొక్కేస్తారు. అందువలన ఈ కన్యారాశి వాళ్ళకందరికీ కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో అద్భుతంగా ఉంటుంది. ఏమండో మిమ్మల్ని తిడుతున్నాం అనుకోవద్దు, మంచి చెప్తున్నాం మీకు. కొంతమంది ఇలాంటి బిహేవియర్ వల్ల, బ్యాడ్ బిహేవియర్ వల్ల కష్టాలు వచ్చినాయి వాళ్ళకి చెప్తున్నాం. And don't try to misunderstand me your, మీరంతా ఎవరు నాకు దేవుళ్ళు, మీరు డిసిప్లిన్ ఉండాలి మీకు అందరికీ కూడా. తర్వాత ఈ యొక్క వ్యాపారాల్లో ముందుకు దూసుకెళ్ళిపోతారు. లగ్నంలో కుజుడు ఏసుడే ఏసుడు ఒక్కొక్కడికి, కాలసర్పం కసా కసా కాటు మీకు. మీరేం చేస్తారు, ఉద్రేకం, అవి ఇవి బదల కొట్టుకుంటారు ఇంట్లో ఉన్న సామాను, దూకుడు దూకుడు దూకుడు, కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు. దుర్రాశ ఎక్కువైపోయింది అనుకోండి, డెఫినెట్గా దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. మీలో విప్లవాత్మకమైనటువంటి భావాలు వచ్చేస్తాయి. కాంట్రవర్సీ కాంట్రవర్సీ అవే కావాలని నన్ను కోరుకుంటారు. మామూలుగా వీడియోలు సప్పగా చేస్తే కుదరదు. కాంట్రవర్సీ వీడియోస్ చెప్తారా గురుగారు? కాంట్రవర్షియల్ వీడియోస్ చెప్పిస్తారు మా చేత. చెప్పించినప్పుడు అవతలాడికి మండుద్ది కదా, మరి మండితే సమాజ ఉద్ధరణ కోసం, లోక కళ్యాణం కోసం ఆలోచిస్తారు మీరంతా. కాబట్టి కన్యారాశి వాళ్ళు జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో పైకి వస్తారు, చక్కగా ఇల్లులు కొంటారు, స్థలాలు కొంటారు. అండ్ చక్కగా ఒక్క చూడండి, కన్యారాశి విద్యార్థి ఒకడు కేవలము 1 రూపీతో స్టార్ట్ చేసినటువంటి వాడు. నేను పేర్లు చెప్తున్నాను చూసుకోండి, కావాలంటే అంత రికార్డెడ్ అనమాట. అంతా కూడా 30,000 కోట్లు సంపాదించాడు రోమన్ సైని అన్ అకాడమీ. ఎందుకు వెళ్ళాడు? తను జైన్ మా ఫ్రెండ్, ఆమె ఐఏఎస్ ఆఫీసర్. వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు ఐఏఎస్లే, రిజైన్ చేసి లెఫ్ట్ హ్యాండ్తో రిజైన్ చేసి పడేశారు. ఇన్స్టిట్యూట్ పెట్టుకుని విద్యా దానం చేస్తున్నాం. ఎందుకు దానం చేస్తున్నాం? ఎందుకండి? సమాజ ప్రక్షాళన ఎందుకు చేశారు రిజైన్ వాళ్ళు? కాబట్టి కన్యారాశి వాళ్ళు మీరు అంత గొప్పవాళ్ళు, మీ గురించి మీకే తెలియట్లేదు. రిజైన్ చేసి పడేసేయండి అంతే ఉద్యోగాలు. ఎవరైనా కనుక మిమ్మల్ని ఏదైనా అంటే కమాన్, వాళ్ళు నిరూపించుకోలేదా? వాళ్ళని వాళ్ళు నిరూపించుకోండి మిమ్మల్ని మీరు. చేతకాని వాళ్ళలాగా వెళ్ళి ఆ ఉద్యోగాలు పోయినాయండి, ఆ జ్యోతిష్కుడికి ఆడ జ్యోతిష్కుడు అంటేనే 5వ క్లాస్ చదవనాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమంటే గురుగారు మాకు వస్తాయండి వస్తాయండి అంటే వీళ్ళమ్మ పెద్ద దేవుళ్ళలాగా పియ్యాల వస్తాయి ఈ రెమెడీస్, ఇదే మీకు అవన్నీ అలవాటు అయిపోయి రెమెడీస్ ఏంటి చెప్పండి అంటున్నారు. కాబట్టి కన్యారాశి బాగుంది అంటే బాగుంది, దూసుకెళ్ళిపోండి. ఇక పరిహారాల దగ్గరకు వద్దాం. పరిహారాల దగ్గరకు వచ్చేసరికి కన్యారాశి వాళ్ళకి ఏది బాగాలేదు అసలు. శని పీడిచ్చేస్తున్నాడు, పిప్పేసి కాటు కాటు ఇవన్నీ దాటుకోవాలి. మరి కాలసర్పం వెళ్ళారండి, ఎవడెళ్ళమన్నాడయ్యా నిన్ను అక్కడికెక్కడికి వెళ్ళి? నువ్వు కన్సర్న్ చెయ్యాలి కదా. ఒక వీడియో చూసేసి నాకు చేసేస్తే వెనకాల నా పేరు మీద ఎన్ని వీడియోస్ ఉన్నాయి అన్ని వీడియోస్ చూడు, అప్పుడు తెలుస్తుంది మనం ఎలా చేస్తున్నాం అన్నది. సమాజ సంస్కరణ ఇది. తర్వాత మేమేమో రూపాయి తీసుకోము నాయన, కాబట్టి వరల్డ్ వైడ్ అందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఏంటంటే బెగ్గింగ్, we are beggars నాయన, మంచి పనులు చేయండి, సంస్కారంలోకి రండి అని. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. ముఖ్యంగా కాలసర్ప దోషము అంటాం, దీన్నే కాలసర్ప యోగము అని కూడా అంటాం. ఎక్కడైనా ఉందండి దోషాన్ని యోగం ఏమిట్రా బాబు అనుకుంటాం.
ఎక్కడైనా లక్ష్మీనారాయణ యోగం ఇలా చెప్పుకుంటాం. అంటే కాలసర్ప దోషానికి మాత్రమే ఛాన్స్ ఇచ్చాడు, యోగంగా మార్చుకునే ఛాన్స్ మిగతా ఎక్కడా లేవు. అది చాలా రహస్యమైనటువంటిది. ఏదో మనం చాలామంది కాళహస్తి వెళ్ళి మనకి కాలసర్ప దోష పూజలు చేయించుకొని వస్తూ ఉంటారు. ఏమండి గురువుగారు అయినా సరే మా పరిస్థితి ఎలాగే ఉందండి అంటారు. మరి అలాగే ఉంటుంది. అంటే అలాగే వేరే చోట మేము కాలసర్ప పూజలు చేయించుకున్నామండి అంటారు. అందుకని జరగడానికి కేవలం ఒక 21 సంవత్సరాలు మీరు కష్టపడి పుస్తకాలు తీసి స్కూల్కి వెళ్తే చదువు వస్తుంది. ఒక గంట హోమం లేకపోతే ఒక గంట పూజ చేస్తే మీ దోషాలు ఎలా పోతాయి చెప్పండి? 21 ఇయర్స్ స్కూల్కి వెళితే మీకు ఒక డిగ్రీ చేతికి వస్తుంది. అలాంటిది మీరు జీవితాంతం పూర్వజన్మలో చేసిన కర్మలు ఒక 100 సంవత్సరాలు బతుకుంటారు పూర్వజన్మలో, మళ్ళీ ఇప్పుడు ఒక 80 సంవత్సరాలు 70 సంవత్సరాలు బతికేశారు. 170 సంవత్సరాలు చేసినటువంటి దోషాలు అంటే రకరకాల మోసాలు చేయకుండా ఎవరు ఉంటారు కదమ్మా. మేము చేయలేదండి అంటే పర్వాలేదు, మంచివాళ్ళు, చేయలేదండి అన్న వాళ్ళు. మరి అమ్మాయిల్ని మోసం చేయొచ్చు, డబ్బులు మోసం చేయొచ్చు, ఇంకొకళ్ళని ఏదైనా నీకు సంబంధించినటువంటి వస్తువుల్ని వాళ్ళ కష్టార్జితాన్ని లాగేసుకోవచ్చు. రకరకాలు. ఏమీ లేనిది ఎందుకు వస్తుందమ్మా మానవ జన్మ? మంచి పనులు చేస్తారు, చేయరని కాదు అక్కడ అర్థం. వీటిలన్నిటికీ ఆలోచించండి జర, సోచో బ్రదర్స్. ఒక్క హోమం పంతులు ఎన్నో చెప్తారయ్యా, ఒక హోమంతో పోద్దని. అంటే వచ్చేసి ఒక గంట ఒక మంత్రాలు చదివేస్తే పోద్దా మొత్తం దోషం? Who told you? హోమాలంటే మీరు ఎగబడుతున్నారు కాబట్టి అలా చెప్తారు వాళ్ళు. మరి ఋషులు చేసే యాగాలకి వీళ్ళు చేసే పూజ హోమాలకి తేడా ఉండదా మరి? అంటే ఏమన్నా అంటే ఏమండి, ఒక్కొక్కడు చెప్తాడు, అశ్వమేధాయాగం చేశాడు విశ్వామిత్రుడు, వాళ్ళు దూర్వాస మహర్షి, భృగు మహర్షి, పేర్లు ఏ చెప్తారు ఋషుల పేర్లు. ఆ మహాత్ములు చేసిన వేరు నాయన, వాళ్ళందరూ లోక కళ్యాణం కోసం చేశారు. వీళ్ళు పొట్టకూటి కోసం చేస్తే మనం ఏమనం, పొట్టకూటి కోసం కాదు, దురాశ. నాకు తెలిసిన ఒక పూజారి గోకర్ణంలో 3 స్టార్ హోటల్ కడుతున్నాడు. ఎందుకు? మీరందరూ మోక్షనారాయణ బలి పూజ అని ఎగబడుతున్నారు కాబట్టి. దాన్ని చూసి మా గురుగారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా జ్యోతిషంలో ఉన్నాడు. మనం ఒకసారి వెళ్దామయ్యా గోకర్ణం, వెళ్ళి అక్కడ ఏమైనా బిజినెస్ బాగుందా అని చెప్పాడు మావాడు. అంటే హోమాలు చేస్తే పోవు, ఎలా పోతాయో మనం మన శిష్యులకు చెబుతాం, వినయంగా ఉండేవాళ్ళకి. ఏమండి వారం అయిందండి, ఫ్రీగా చెప్తున్నాం ఇక్కడ మేము జాతకాలు. ఫ్రీగా జాతకాలు చెప్పేటప్పుడు కూడా రుబాబు అయితే ఎలాగా, ఆగలేకపోతే ఒకటి కట్ చేసేస్తాడు. ఏంటి నా పేరు మీరు గుర్తుపట్టలేదా, పట్ మన కట్ చేస్తాడు. ఏంటే గురువు మీద అలకలేంటే ఇదే కాలసర్ప దోషాలు అనమాట. కాలసర్ప దోషాల్లో ఒక మనిషి ఎదగలేడు. వృత్తిలో ఎక్కడ చేసే ఉద్యోగం అక్కడే ఆగిపోద్ది. ఇప్పుడు మా చీఫ్ ఉన్నాడు. మా చీఫ్ ఎవరు? ఎన్డీఏ మీడియా చీఫ్ దత్తు ఒక రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేశాడు. చిరంజీవి సినిమాలో ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు, రజనీకాంత్ ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు, చూసారా? మొత్తం డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చేస్తాడు మెడికల్ కాలేజ్ పెట్టి. రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేస్తున్నప్పుడు మరి లీగల్గా బిజినెస్ చేస్తూ ఈ రోజున యూట్యూబ్ సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా పరిపాలిస్తున్నాడు. ఎంతో పెద్ద పెద్ద ఛానల్స్, పేరున్న ఛానల్స్లో కూడా కమాన్ ఛాలెంజ్, ఎక్కడైనా వీడియోస్ వ్యూస్ చూసుకోండి, ఎవరివైనా సరే ఒక 100, మాహైతే 1000, మాహైతే 10,000 దాటితే కమాన్. కానీ ఎన్డీఏ మీడియా అధినేత అడుక్కునే వాళ్ళ చేత చెప్పించిన, అరటిపళ్ళ వాళ్ళ చేత చెప్పించిన, తర్వాత కూరగాయల వాళ్ళ చేత జ్యోతిష్కులు తయారు చేయించిన ఆయన బ్రదర్ ఉన్నారనమాట, వీళ్ళిద్దరూ. మరి ఎందుకు వస్తున్నాయండి? 1,00,000 వ్యూస్, 50,000 వ్యూస్, ఆడవాళ్ళ చేత చెప్పించిన 1,00,000 వ్యూస్. What is this? అందరు ఆశ్చర్యపోతున్నారు. ఈరోజు ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. ఎందుకంటే కాలసర్ప దోషాన్ని ఆయన కాలసర్ప యోగంగా మార్చుకున్నాడు. ఆయన చేసింది సింపుల్ ట్రిక్ ఒకటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రోజు పూజ చేసుకున్నాడు. ఏ గుడికి వెళ్ళడు, ఇంట్లో ఓం శరవణ భవ మంత్రం చేసుకున్నాడు. ఇదిగో సీక్రెట్ కూడా చెప్పేసాం మేము, రూపాయి కూడా ఖర్చు పెట్టలే. కానీ ఆయన ఎంత ఖర్చు పెడతాడో తెలుసా? మొత్తం వైన్ షాప్ దగ్గర ఎవరైనా మందు తాగుతున్నామండి అని వచ్చారనుకో, వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాడు. సాధువులకి, ఋషులకి, అడుక్కునే వాళ్ళకి, ప్రేమికులకి, విద్యార్థులకి, ఇలా ఇది దాన ధర్మం చేయాలమ్మా. దాన ధర్మాన్ని చేసి లక్షల హోమాలు. ఇప్పుడు ఆయన చుట్టూనే ఒక 100 మంది, ఆయన బ్రదర్ ఇద్దరు కలిసి 100 మందిని తయారు చేశారు జ్యోతిష్కుల్ని. తయారు చేసిన వాళ్ళ చేత ఏ పూజలు చేయించుకోరే, మరి ఏ హోమాలు చేయించుకోరే? ఎందుకు? దానాన్ని, ధర్మాన్ని నమ్ముకున్నారు. కాబట్టి ఇదంతా ఎలా జరిగిందండి అంటే కాలసర్ప దోషము యోగంగా మార్చుకున్నారు. ఇది ఎవరి వల్ల అంటే వాళ్ళ భార్యల వల్ల. వాళ్ళ భార్యలు పుణ్యాత్ములు, వాళ్ళు మంచి గైడెన్స్ ఇచ్చారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇంట్లో చేసుకోవయ్యా, ఇంట్లోనే అభిషేకం చేసుకుంటారు. ఇది అంటే కాలసర్ప దోషము యోగంగా మారాలంటే, చంద్రగుప్త మౌర్యాల్లా మారాలంటే, ఒక దీపుస్టార్లా మారాలి అంటే మనకి ఒక శరవణభవ మంత్రం మిమ్మల్ని మార్చేస్తుంది. సరే, ఇప్పుడు వద్దాం. ఈ కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి? 12 రకాలు ఉన్నాయి. అందరికీ తెలుసు అసలు కాలసర్ప దోషం అంటే ఏంటండి అంటే రాహుకేతువుల మధ్య ఇరుక్కుపోవడం. మిగతా they are trapped by Rahu and Ketu. Rahu Ketu అంటే ఏంటనుకుంటున్నారు అసలు? ఏమన్నా మన ఫ్రెండ్స్ అనుకుంటున్నారు ఏంటి? రాహుకేతువులు జపం చేసేస్తాం, రాహుకేతువుల్ని వశీకరణం చేసేస్తాం, రాహుకేతువుల్ని చేతబడి చేసేస్తాం, రాహుకేతువులు హోమాలు చేసి శాంతింపజేసేస్తాం, ఎర్రగా తీసేస్తాయి రాహుకేతువులు. ఇలా చెప్పిన వాళ్ళందరినీ ముందు పండితుల్ని పిచ్చెక్కిచ్చేస్తాయి. నేను ఎగ్జాంపుల్స్ కూడా చెప్పగలను. చాలామంది ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మిరపకాయలు మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసేసిన ఆయనకి పాపం కాల్ తీసేశారు. ఆయన ఒక ఇందులో ఒక జ్యోతిష్కుడు, ఒక జ్యోతిష్కుడికి భార్య వదిలేసింది, ఓ జ్యోతిష్కుడికి ఏకంగా పెళ్ళం వేరే వాడితో లేచి వెళ్ళిపోయింది. మరి ఇవన్నీ చాలామంది ఒక ఆఫీసర్ అయితే తన బాధలు చెప్పుకుందామని వెళితే ఈ వాడికి మూడో పెళ్ళో నాలుగో పెళ్ళో అని చెప్పుకుంటున్నాడంటే, ఇదేంటి సార్ నేను వాడి దగ్గరికి వెళ్తే బాధలు చెప్పుకుందామని వాడి బాధలు చెప్తున్నాడంటే, ఇదమ్మా ఇవన్నీ ఏంటంటే కాలసర్ప దోషాలు ఇరుక్కుపోయారు. కాబట్టి మైక్ ఉంది కదా అని చెప్పేస్తే సరిపోదు. Let us speak very frankly, very ప్రాక్టికల్గా ఆలోచించండి. పేద ప్రజల పట్ల, అనాథ పిల్లల పట్ల, సాధువుల పట్ల, తర్వాత ఇంకెవరి పట్ల, అవసరాల్లో ఉన్న వాళ్ళ పట్ల, వికలాంగుల పట్ల మీరు జాలి కలిగి ఉండాలి. డబ్బులు బీరువాల్లో దాచుకుంటే దాచుకోండి, మీ డబ్బులకి ఏం కాదు, ఎప్పటికైనా ఇక్కడే శరీరం వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ మీరు చేయనప్పుడు బ్యాడ్ కర్మలు మిమ్మల్ని పీడిస్తూ ఉంటే అదే కాటేసేస్తాయి పాముల రూపంలో. మరి ఎన్డీఏ మీడియా అధినేత దత్తుని ఎందుకు కాటేయట్లా? Come on, trend setter, he's Pawan Kalyan లాంటోడు, ఒక పోకిరి మహేష్ బాబు లాగా సక్సెస్ వాళ్ళ బ్రదర్స్. ఇప్పుడు మనం చూద్దాం ఈ యొక్క కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి. 12 రకాలు ఉన్నాయి. మొదటిది అనంతకాల సర్పదోషం. అంటే కాలసర్పదోషాల మధ్య కామన్ కాలసర్పదోషాన్ని అనంతకాల సర్పదోషం అంటాం. అంటే లగ్నంలో రాహువు, సప్తమంలో మనకి కేతువు. ఇది జీవిత భాగస్వాముల మీద ఎఫెక్ట్ పడుతుంది, వ్యాపార భాగస్వాముల మీద పడుతుంది. దానివల్ల మనకి అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి. ఇప్పుడు చంద్రగుప్త మౌర్య, ఇప్పుడు ఆయన కనుక మనం తీసుకున్నప్పుడు